బొమ్మాలే పిందె పండయింది. అదే ఎవరినైనా లవ్ చేసినా తెచ్చి వాళ్ళ ముందు పెట్టేద్దాం, అప్పుడు మనం చెప్దాం మీరు ఇలా.
Happy Dasara.
Happy Dasara.
And yes, all set. ఇప్పుడు కార్ పూజ అయిపోయింది. Let's go for tractor.
Ayudha puja. నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తి అండ్ మీ. ఇప్పుడు కార్ అండ్ బైక్ పూజ అయిపోయింది. And I'm going for tractor. రైతులకి ట్రాక్టర్ చాలా important, so let's go for tractor. పూజ చేసేటప్పుడు నిమ్మకాయ తీసుకొచ్చా, బట్ మా మమ్మీ she said like ఇంకా మోర్ 3 నిమ్మకాయలు కావాలని చెప్పింది. సో I'm going near నిమ్మ చెట్టు అనమాట. ప్రాఫిట్ ఏంటంటే మా ఇంటి దగ్గర నిమ్మకాయ చెట్టు ఉంది కాబట్టి మాటి మాటికి షాప్కి వెళ్ళే పని ఉండదు. సో యా, యాక్చువల్లీ ఇది మా నిమ్మకాయ చెట్టు, కానీ నాకు ఎక్కడ కాయలు ఎక్కువ కనిపించట్లేదు భయ్యో. ఇప్పుడు ఇందులో నేను పోరాటం చేయాలి. మీ విత్ my నిమ్మ చెట్టు. ఇప్పుడు లైక్ వెతకాలన్నమాట, కాయలు ఎక్కడున్నాయి, ఏడున్నాయి అని. బ్రో, ఇంత పచ్చని చెట్లో మొత్తం పచ్చకాయలు అంటే ఎట్లా బ్రో? నాలాంటి సైట్ పీపుల్కి చాలా కష్టం అయిపోతుంది. యాక్చువల్లీ నా చెయ్యి పసుపు కుంకుమ పొద్దున్న నుంచి పూజలు చేస్తానన్నా బ్రో. నాకు ఎట్లాంటి మొగుడు వస్తాడని వెయిట్ చేసి ఇన్ని పూజలు చేస్తున్నా కాబట్టి let's see. బొమ్మాలే పిందె పండయింది. ఒక హాఫ్ సైడ్ ఫుల్ గ్రీన్, ఇంకొక సైడ్ కొంచెం ఎల్లో. యాక్చువల్లీ మొత్తం మనకి 3 కాయలు కావాలి, నాకు 2 దొరికినాయి. నేను ఇంకొక దానికోసం వెయిట్ చేస్తున్నా బ్రో. ఇది నా బీటెక్ ఎగ్జామ్స్ కన్నా కష్టంగా ఉంది బ్రో ఇంకొక దాన్ని ఎతకడం. ఎలా ఏం చేద్దాం? సక్సెస్ఫుల్లీ 3 కాయలు పట్టుకొచ్చేసా. I got it. So వీటికి ఇప్పుడు తర్వాత కావాల్సిన ప్రోగ్రాంలు చూసేద్దాం.
పంపాలి పోయి నాకు ఇప్పుడు చెప్పులు.
ఓం భీం బూమ్ బుష్కి. మా ఇప్పుడు ఇవన్నీ పట్టుకొని దారిలో పోతే ఎవడన్నా ఏమైనా శుద్ర పూజలు చేయడానికి పోతున్నా అనుకుంటారు మా.
అనుకోరు, ఈరోజు దసరా పూజ చేస్తున్నారు అనుకుంటారు. ఈరోజు శుభ్ర ఈ కారు కాడ పెట్టిరా పోయి వెనక టైర్ కింద.
ఆ చూడు ఎట్ట చేస్తున్నావు నువ్వు వాటిని?
ఇంతేనమ్మా చేసేది. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఇంతే చేసుకుంటారు. ఇళ్ళల్లో కిటికీలు
ఇప్పుడు నేను దారి మొత్తం వెళ్ళాలంటే ఎవడన్నా చూసి
ఏమనరు కానీ వెళ్తా వెళ్తా 2 కాయలు కారు కాడ వెనక టైర్ కింద పెట్టి.
యాక్చువల్లీ నా ప్లేట్ ఇప్పుడు ఇంకొంచెం కలర్ఫుల్గా ఉంది. మా మమ్మీ కలర్ఫుల్గా చేసేసింది ఫ్రెండ్స్. ప్లేట్ కలర్ఫుల్గా ఉంది. ఇలా నాకు 4 వెరైటీ స్వీట్లు ఉంటే సెట్ అసలు. సో ఇప్పుడు ఇక్కడ మనకి టోటల్ 6 ఉన్నాయి రెడ్గా కనిపించేవి. అవి ఒక 2 కార్ కింద పెట్టమని చెప్పింది. So let's do it quickly guys, చేసేద్దాం. సక్సెస్ఫుల్గా పెట్టేసా, ఇంకొకటి పెట్టేయాలి. Let's do this. సక్సెస్ఫుల్గా అన్నీ పెట్టేసా.
నేను మా మహా. యాక్చువల్లీ మా మహాని చూపించలేదు కదా, పూజ చేసిన తర్వాత I show you. ఇదనమాట మా మహా. పూజ చేయించుకొని ముచ్చటగా కూర్చుంది ఒక దగ్గర. Bye bye Maha, let's go near tractor. దుమ్ము చాలి దుమ్ము చాలి దుమ్. So let's do some padayatra. I'm out of home, వచ్చేసా బయటకి. Let's go somewhere. లిటరల్గా చెప్తున్నా, నేను వెళ్ళేదాకా దారిలో ఎవ్వరు ఎదురవ్వద్దు బ్రో. ఇన్ కేస్ ఇప్పుడు ఎవరైనా ఎదురైతే they was like ఏంటి పిల్ల ఏవి అన్నీ తీసుకెళ్తుంది అని అనుకుంటారు. సో I hope ఎవరు రావద్దు, రాకూడదు నేను వెళ్ళిన దాకా. సో ఇంట్రోవర్ట్ కష్టాలు బ్రో. బై the way నేను విష్ చేయలేదు కదా, హ్యాపీ దసరా అందరికీ. మంచిగా హ్యాపీగా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్ట ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి. మీ అందరి ఫ్యామిలీలో నన్ను కలిపేసుకోండి, సరేనా? ఎప్పుడైనా మీరు మొక్కినా నా గురించి కూడా మొక్కండి. జర నా లైఫ్ అప్ అండ్ డౌన్ అవుతుంది. జస్ట్ స్నానం చేసి ప్లక్కర్ పెట్టాను అంతే. జస్ట్ దేవుడి దగ్గర మొక్కి కుంకుమ పెట్టాను. పూజ యాక్చువల్లీ కొత్త చీర కట్టుకోవాలనుకుంటున్నా, కానీ పూజ చేసేటప్పుడు మరకలైతే అని మా అమ్మ వద్దనింది. సో ఈ పూజల కార్యక్రమం అయిపోయినంతసేపు నార్మల్ బట్టలు కానీ చేసేద్దాం. I'm into the second entrance. So tractor పొలం దగ్గరనే ఉంటుంది కాబట్టి I came for my పొలం. It's like పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు G. You can see the beautiful పచ్చని పొలాలు. ఇలా బాగుంది కదా పిక్చర్, ఎవరైనా నచ్చితే క్లిక్ చేసేసుకోండి. సో ఇంతసేపు చాలా కష్టపడి మోసాం కాబట్టి it's time to the tractor puja. పట్టుకోమ్మ కాసేపు. పాపం తన కోసమే పూజ చేయడానికి తెచ్చి తన పైన పెట్టేసా, అట్లా ఉంటుంది మన టాలెంట్. సో ఇంకా మొదలు పెట్టేద్దాం. మైక్ సెట్ చేసుకోవడం వస్తలేదు. సో ఫస్ట్ కడిగేసుకున్నాం ట్రాక్టర్ని. అండ్ మనం ఇంటి నుంచి తెచ్చేసుకున్న మన పూజా సామాగ్రి ఇదంతా. సో ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టేద్దాము. పసుపు లైక్ ఇలాంటి ఒక ఇదిలో లైక్ ఇలాంటి ఒక స్టేట్ దాకా కలుపుకోండి, మరీ వాటరీ వాటరీగా కాకుండా కొంచెం థిక్నెస్ పెట్టుకుంటేనే బెటర్. ఆయన అందరు పూజలు చేసేటోళ్ళు, నేను చెప్పేది ఏంది బ్రో మీకు, you all people know right.
సో పసుపు పెట్టినాక my very always favourite కుంకుమ అది పెట్టేద్దాం. ఖచ్చితంగా లైక్ రౌండ్ షేప్లో మనము పసుపు పెట్టేసాం కాబట్టి 4-5 చుక్కలు పెట్టాలన్నమాట. సో 5 చుక్కలు పెట్టేద్దాం. అండ్ నిమ్మకాయలు ఎందుకు కడతారంటే దిష్టి పోవడానికి. సో అండ్ ఇది 5 నిమ్మకాయలది అనమాట. సో దిష్టి పోవడానికి ఇది మొత్తం. సో దాన్ని మనం ఎక్కడ కట్టాలి? I was thinking engineering చదివాంగా, ఏదో ఒకటి ప్లాన్ చేయాలి. అయ్యో, దీన్ని ఎలా కట్టాలి? ఖచ్చితంగా మా నాన్న ఉంటే మొత్తం కట్టేవారు. సో మా డాడీ బిజీ వర్క్లో ఉన్నారు కాబట్టి ఈ Ayudha puja నా చేతికి అప్పచెప్పి వెళ్ళారు. సో మన బ్యాడ్ నేమ్ తెచ్చుకోకూడదు కాబట్టి <laughs> ట్రై చేసేద్దాం, కట్టేద్దాం. ఇక్కడ బాగుంది. నాకు కట్టేంత వరకు టైం ఇవ్వండి కొంచెం. సో కొంచెం అద్భుతంగానే కడదాము, because మా నాన్న నన్ను నమ్మి ఇచ్చిన ఒకే ఒక వర్క్ ఇది. సో ఇది కూడా చేయకపోతే ఇంకా రేపటి నుంచి తలదించుకొని తిరగలేము. అండ్ యా, ఎవరు చెప్పారు నాకు పని రాదని? చూడండి ఎంత క్యూట్గా కట్టేశాను. అండ్ నెక్స్ట్ అగరబత్తి. ఇప్పుడు ఇంత గాల్లో అగరబత్తి ఆగిద్దా నా డౌట్ అసలు. నాకెందుకు కాసేపటికి నడుము నొప్పి వచ్చేసింది. ముసలోళ్ళు అయిపోతున్నావు బ్రో. దీన్ని ఓవర్ యాక్షన్ అంటారు. ఇది అట్లా వచ్చింది. Well try wait. Hey black and white ఏ మంచిగా వచ్చింది. ఆడుకునే టైం కాదు, it's not time to play నా ఇన్నర్ ఫీలింగ్. సో ఇప్పుడు కొంచెం గాలి తగ్గింది. సో ఇది వెలిగించేసి పూజ కంప్లీట్ చేసేద్దాం. ఉండట్లేదు ఫ్రెండ్స్. అగరబత్తి వెలిగించడం రాలేదు కాబట్టి let's continue the process. Varun దేవుడికి, సరే వాయుదేవుడికి నేను అగరబత్తి వెలిగించడం నచ్చలేదేమో మరి. Let's get it the work again. Actually నేను చేసిన తీట పనికి కుంకుమ కుర్చీ నుంచి కిందకు పడిపోయింది. సో పసుపు ఒక్కటే ఉంది. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి మా అమ్మని కుంకుమ అడిగితే జోడించి కొట్టిద్ది. సో పసుపుతోటి కంటిన్యూ చేసేద్దాం. నేను చేసిన చెత్త పని చూస్తారా?
అదిగో కప్పు, ఇదిగో కుంకుమ. అట్లుంటుంది మనం చిల్ల పనులు చేస్తే. సర్లే, ఈరోజు మనకు రాసిపెట్టలేదు సరిగ్గా, ఏం చేస్తాం, ఏం చేయలేం. కానీ చేయి మాత్రం ఎవరైనా చూస్తే అమ్మో ఎంతమంది ఇంట్లో పూజ చేసి వచ్చిందో అని అనుకుంటారు. కానీ చేసేది మూడే మూడింటికి, ట్రాక్టర్కి, కార్కి, బండికి, మూడింటికే పూజ చేసే. But it looks like <sighs> let's continue. పాపం వెయిట్ చేస్తుంది, ఏం ట్రాక్టర్ వెయిటింగ్ నా కోసం. యాక్చువల్లీ మనసుంటే మార్గం ఉంటుంది అన్నదానికి నేనే చిన్న ఎగ్జాంపుల్. కుంకుమ మొత్తం కింద పడిపోయినా అక్కడక్కడ పడ్డది ఏరుకొని. సో పూజ ఫైనల్లీ కంప్లీట్ చేసేసా. Let I show the beautiful tyres of a tractor. Machine అమ్మా, మెషిన్. యాక్చువల్లీ కుంకుమ ఎక్కువ ఉంటే 5 బొట్లు పెట్టేదాన్ని, బట్ కుంకుమ పడేసాం కాబట్టి here comes the big wheel. And ట్రాక్టర్కి ఇంపార్టెంట్, దీన్ని మా భాషలో అయితే గొర్రు అని అంటారు, బట్ మీ భాషలో ఏమంటారు నాకు తెలియదు. And here comes the other wheel. నాకు ఇది ఎక్కువ బాగా నచ్చింది, కొంచెం శ్రద్ధతో చేసా. And finally the 4 wheels. Finally పూజలు అన్నీ అయిపోయినాయి ప్రశాంతంగా. సో యాక్చువల్లీ ఇన్ని పూజలు చేసి పొద్దున ఇంట్లో దీపం పెట్టి, బండికాడ దీపం పెట్టి, అన్నిటికాడ దీపం పెట్టా. రేపు నాకు వచ్చేటప్పుడు నాకు దీపం పెట్టకుండా ఉంటే చాలు బ్రో. చూద్దాం ఏది చేసినా. ఎందుకు ప్రతిసారి why I go for ఏమో నాకు తెలియదు, నాకు ఒక కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ చెప్పుకోండి, సరదాగా చెప్తున్నా అంతే. మీరు సీరియస్గా తీసుకుని ఏంది పిల్లకి ఇంత అబ్బాయిల పిచ్చి అట్లా అనుకోవద్దు. బట్ ఎక్స్పెక్టేషన్స్ ఎవరికి మాత్రం ఉండవు. సో బాయ్. కళ్ళలో పడ్డది తీట. తీటకు డెఫినేషన్ నేనే. చప్పుడు కాకుండా చేతులు కింద పెట్టచ్చుగా, బుగ్గ కాడికి తీసుకెళ్ళకపోతే. సో ఫైనల్లీ పూజ అయిపోయింది. ఒకటి డిసప్పాయింట్మెంట్, అగరబత్తి ఎలగలేదు, but that's okay. So and ఇదండి నా Ayudha puja వ్లాగ్ మొత్తం. సో నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా పూజలు ఎలా చేస్తారు ఏంటని. I'm 22 but I'm still learning the things, that's okay I think so. So love you all. Actually నేను మా మమ్మీని అడిగిన, లైక్ మా నేనే ఎందుకు పూజ చేయాలి, నువ్వు కూడా ఉన్నావు కదా, నువ్వు చేయొచ్చు కదా అని అంటే, మా మమ్మీ ఏమనిందంటే షీజ్ లైక్ ఆడపిల్లలమ్మ ఇంటికి అదృష్టం, మీరే పూజలు చేయాలి, మీరు పూజలు చేస్తేనే మేము హ్యాపీగా ఉంటామని చెప్పారు.
సో ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఆల్ my aged girls, నేను ఏం చెప్తానంటే మమ్మీలు చెప్పినట్టు పూజలు చేయండి. లైక్ వాళ్ళు హ్యాపీగా ఉంటారు మనం పూజలు చేస్తే. సో మనకు కావాల్సినవి కూడా వాళ్ళతో చేయించుకొని మనం హ్యాపీగా ఉందాం. లైక్ మనం కూడా చాలా తిక్క పనులు చేస్తాం, అవి కూడా వాళ్ళకి చెప్పి వాళ్ళని హ్యాపీగా ఉంచుదాం. లైక్ అదే ఎవరినైనా లవ్ చేసినా తెచ్చి వాళ్ళ ముందు పెట్టేద్దాం. అప్పుడు మనం చెప్దాం, మీరు ఇలా చేస్తే మేము హ్యాపీగా ఉంటామని. అప్పుడు చెప్పొచ్చు, పూజలు చేస్తే మీరు హ్యాపీగా ఉంటారని మేము పూజలు చేసాము, సో మాకు వీళ్ళతో పెళ్ళి చేయండి, మేము కూడా హ్యాపీగా ఉంటామని చెప్దాము. ఖచ్చితంగా చేస్తారు, వర్కౌట్ అయితే. అట్లా అంటే మా ఇంట్లో జనాలు అయితే చీపురు కట్టి తిరగేసి మరీ తంతారు, మామూలుగా తన్నరు. సో మనకు అవన్నీ వద్దు కాబట్టి అమ్మ చాటు బిడ్డలాగా, తండ్రి చాటు కూతురులాగా పెరుగుదామండి.